ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పదకొండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. మీ నడుములు కట్టుకొనియుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. వ్యాఖ్యాన అంశం ప్రభువు కొరకు ఎదురుచూచు క్రైస్తవుని నడత. వ్యాఖ్యానాంశం ప్రభువు కొరకు ఎదురుచూచు క్రైస్తవుని నడత. వ్యాఖ్యానం: ఇంటి యజమానుడు పెండ్లి విందునకు వెళ్ళాడు. ఆయన ఎప్పుడు తిరిగి వస్తాడో మనకు తెలియదు. ఆయన రాకడ కొరకు ఎదురు చూడటమే క్రైస్తవునిగా మన లక్షణం. మరణము మనకు ప్రభువు కాదు, క్రీస్తే మనకు ప్రభు అయి ఉన్నాడు. ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు అని లూకా సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో రాయబడింది. క్రీస్తు వచ్చినప్పుడు ఆయన కొరకు ఎదురుచూచువారు ధన్యులు. ఒక వధువు తన ప్రియుని కొరకు ఎదురుచూచినట్లు మనం ప్రభు కొరకు ఎదురుచూచుచున్నాం. ఆ దాసులు ధన్యులు అని వ్రాయబడింది. ధన్యుల లక్షణం ఏమంటే వారు మెలకువగా ఉండి ఎదురుచూచేవారుగా ఉంటారు. అందుకు వారికి లభించిన ఫలితమేమంటే వారు అత్యంత ధన్యులు. క్రీస్తు నరునిగా జన్మించి దాసుని స్వరూపము ధరించాడు. అది అలంకారముగా చెప్పబడినను ఆయన దాసుని స్థానమును ఎన్నడూ విడిచిపెట్టలేదు. దాసుడైనందున ఆయన మన పాదములు కడిగి పరిచర్య చేయుచున్నాడు. అయితే పరలోకములో కూడా మనకు సకల ఆశీర్వాదములను ఆనందమును పంచియిచ్చు దాసుడుగా ఆయన ఉండబోచున్నాడు. నేను తరచుగా చెప్పుచున్నట్లు స్వార్థము పరిచర్య చేయించుకోవాలని కోరుతుంది. అయితే ప్రేమ ఎప్పుడు పరిచర్య చేయుటకు ఇష్టపడుతుంది. ఒక తల్లి రోగి అయిన తన బిడ్డకు తానే పరిచర్య చేయాలని అనుకుంటుంది. ఇతరులను ఆ బిడ్డ దగ్గరకు రానియదు. ఎందుకంటే ఆమె హృదయమంతా ఆ బిడ్డ మీదనే ఉంటుంది. ఆ తర్వాత మీ దీపములు వెలుగుచుండనీయుడి అని చెప్పబడింది. మనము కలిగి ఉండవలసిన లక్షణం ఇది. నేను మిమ్ములను గృహమునకు చేర్చుకున్న తర్వాత మిమ్ములను భోజన పంక్తిని కూర్చుండబెట్టుదునని క్రీస్తు చెప్పుచున్నాడు. ఇది కూడా అలంకారప్రాయంగా చెప్పబడింది. అంటే నీవు ఎదురు చూస్తున్న ఎడల నేను పరలోకములో నీ కొరకు బల్లను సిద్ధపరచి దానిపై ఆహారమును వడ్డించెదను అని అర్థం.
ఇక్కడ క్రైస్తవులకు ఉండవలసిన లక్షణమేమిటో తెలుపబడుచున్నది. తమ ప్రభువు మరలా వచ్చు వరకు ఆయన కొరకు ఎదురుచూచువారుగా ఉండాలని ఆయన ఉద్దేశము. అప్పుడు ఆయన తన ఉద్దేశమును బట్టి వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి వారికి పరిచర్య చేస్తాడు. తరువాత ఆయన ప్రతివానికి వాని వాని క్రియలను బట్టి జీతమిస్తాడు. అనగా ఆయన మనలను ఏలువారిగా చేయును. ఎట్లనగా తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడినట్లు, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఈ విధముగా దేవుని ఆత్మ మన ఎదుట నిరీక్షణగా ఉంచున్నదేమనగా, క్రీస్తే స్వయముగా వచ్చి ఎంతో సాన్నిహిత్యమైన స్నేహభావముతో స్థిరమైన ప్రేమను వ్యక్తపరుస్తూ సాక్షాత్తు దేవుని ప్రేమ ఫలములోనికి మనలను నడిపించును. సహోదరుడు జె యన్ డార్బి. శుభములతో వందనాలు.